ఫ్రెండ్స్, 31st celebrate చేసుకోవడానికి goa వెళ్ళిన తెలుగు యువకుడిని అక్కడ goa వాళ్ళు కొట్టి చంపారు. అది ఎందుకు చంపారు అనేది ఈ వీడియోలో చూద్దాం. 29 రాత్రి 1 గంటలకు వీళ్ళు మెరీనా బీచ్లోని ఒక రెస్టారెంట్కి ఫుడ్ కోసం అంటని చెప్పి వెళ్ళిరంట. ఫుడ్ ఆర్డర్ చేసిరంట. అయితే రెస్టారెంట్ వాళ్ళు ముందే చెప్పిరంట, వీళ్ళకు లేట్ నైట్ అయింది కాబట్టి చార్జెస్ ఎక్కువ పడతాయి అంటని చెప్పి చెప్పిరంట. అయితే వీళ్ళు ఫుడ్ ఆర్డర్ చేసి ఆ రెస్టారెంట్ ఓనర్ తోటి మాట్లాడదాము అంటని చెప్పి పిలవమన్నారంట. అయితే వాళ్ళు పిలవకుండా గొడవకు దిగిరంట. ఇట్లా మాట్లాడుతున్నాగానే వాళ్ళలో ఒకడు బొంబు స్టిక్ తీసుకొని నెత్తి మీద కొట్టిండంట. నెత్తి మీద కొట్టేసరికి రవితేజ అప్పుడే కింద పడిపోయినంట. హాస్పిటల్కి తీసుకెళ్తుంటే మార్గ మధ్యలోనే చనిపోయినంట. అయితే మన వాళ్ళందరూ కూడా ఇక్కడ goa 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 అంటుంటారు. ఎందుకంటే అక్కడ బీచెస్ మంచిగా ఉంటాయి, ప్లస్ మందు రేట్ తక్కువ ఉంటుంది అని చెప్పి అందరూ goa అంటుంటారు. కానీ అక్కడ చిన్న ఇష్యూ అయినా కానీ అందరూ ఒక్కసారిగా గుమ్మి కూడి కొట్టేస్తారంట. ఇటు ఇంతవరకు కూడా చాలా ఇష్యూస్ అయినా ఇట్లా చాలా మందిని కొట్టేసిరంట. అయితే వాళ్ళు ఫారినర్స్కి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, ఇండియన్స్కి తక్కువ ఇస్తారు. ఎందుకంటే ఇండియన్స్ వాళ్ళ నుండి ఎక్కువ ప్రాఫిట్ రాదు. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.